ఇంత కేసీఆర్ని ఒక మాట అన్నా పడతలేరు, తర్వాత మల్లారెడ్డి గారిని ఒక మాట అన్నా పడతలేరు. వీళ్ళంటే అంత పిచ్చి అభిమానం పెంచుకున్న నీకు ఈ పార్టీ ఏం చేసింది నీకు చెప్పు?
ఏం చేయకపోయినా అభిమానమే నాయన, అభిమానం.
ఏమిచ్చింది నీకు?
ఏమి ఇయ్యలేదు. ఏమి ఇయ్యాలి మనకు? ఆయన ఏమిస్తే ఏముంటది? అభిమానం కేసీఆర్ అంటే నాకు చాలా అభిమానం. మల్లారెడ్డి సారు పార్టీలో కలుపుకుండు, మాకు సాయం చేసిండు, ఆయన మేలు పొందినాం కాబట్టి మల్లారెడ్డి సారు అంటే కూడా మాకు అభిమానం అయ్యా. అంతేగాని ఇయ్యాలని ఉంది ఏముంది?
ఒక ఎన్నేళ్ల సంది పనిచేస్తున్నావు టీఆర్ఎస్లో?
ఆ 7 ఏళ్ళు
మరి 7 ఏళ్ల నుంచి పనిచేస్తున్నావు, నీకు ఇంతవరకు పార్టీ గుర్తించింది లేదు, నిన్ను ఒక పదవి ఇచ్చింది లేదు. ఎందుకు నీకు ఇంత మరి దాని మీద అభిమానం ఎందుకు చెప్పు?
పార్టీ గుర్తించకుంటేంది, నాకు పదవి ఇవ్వకపోతేంది? వాళ్ళు పదవులు ఉండ్రు చాలు. ఒకవేళ నాకు పదవి ఇచ్చే ఉందాం అనుకుని ఇద్దాం అనే లోపటనే మా పార్టీ ఓడిపోయింది, వాళ్ళు గెలిచిండ్రు. ఇక నాకు పార్టీ లేకుంటే నాకు అండా దండ కొండంత అండుండు మా మల్లారెడ్డి సారు, నాకు చాలు, అంతే చాలు సార్ అయ్యా.
అసలు నేను పట్టించుకోవట్లేరు కదా, మరి కాంగ్రెస్లో పోవచ్చుగా.
పట్టించుకోకపోయినా ఇక నేను ఈ పార్టీలోనే ఉంటా, ఇంకెందుకయ్యా ఆ చక్కని కాంగ్రెస్ వాళ్ళు ఏముందనుకోను. అందరు అందులోకి వెళ్ళే ఇంట్లో జంప్ అవుతట్టు ఇప్పుడు. ఇక నా కొద్దిగో నిన్ననో మొన్ననో ఏడ భువనగిరి, యాదగిరి గుట్ట భువనగిరి దగ్గర కాంగ్రెస్ వాళ్ళు 10 మంది వచ్చారు మా బీఆర్ఎస్లకు. బీఆర్ఎస్ 100 మంది వచ్చారు.